జూన్ 1, 2025 ఆదివారం నుంచి జూన్ 7, 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. మరి గ్రహగతుల ఆధారంగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, తృతీయ శుక్రుడు, అర్ధాష్టమ రవి, పంచమ బుధగురుడి యొక్క సంచారం, సప్తమంలో కుజకేతుడి యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రుడి యొక్క సంచారం. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి ఫలితాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. అయితే ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి కుంభరాశి వారికి ద్వితీయంలో శనైశ్వరుడు ప్రభావం ఉన్నప్పటికీ కూడా మనోధైర్యం తగ్గదు. అనుకున్న ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. ఫోకస్ పెంచుకుంటారు. పట్టుదలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాహు సప్తమ కుజకేతుల యొక్క ప్రభావం ఉండటం వల్ల సత్వర నిర్ణయాలు అనాలోచితంతో ముందుకెళ్ళటం కానీ, అనుభవం లేనటువంటి వ్యవహారాల్లో తలదూర్చడం వల్ల కొంత ఇరకాటంలో పడకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి జన్మరాహు యొక్క సంచారం వల్ల అనుకున్న పనిలో అనుకున్న విధంగా విజయాలు సాధించుకునే ప్రయత్నంలో కొంత శ్రమ, ఒత్తిడి భారం, ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక వ్యాపారాల్లో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ వారం ప్రారంభం నుంచి కొంత శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఆరోగ్య విషయాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవి యొక్క సంచారం వల్ల గృహ నిర్మాణాలు, ఆగిపోయినటువంటి పనులు, గృహ సంబంధితమైనటువంటి మార్పులు, గృహంలో ఉన్న రిపేర్ లాంటి వర్కులు కానీ చక్కగా పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక పంచమ బుధగురుల యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, దైవిక కార్యాచరణ, కుటుంబంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాహు యొక్క సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలకు సంబంధించిన కార్యాచరణ సానుకూలంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయ శనైశ్వరుడు సంచారం వల్ల ప్రతి పనిలో ఆలస్యం, ఒత్తిడి భారం, బద్ధకం, అనిశ్చిత వాతావరణం, చేయదగిన పనులు కూడా సకాలంలో పూర్తి చేయలేకపోవటం, అజీర్ణం, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ, ముఖ్యంగా కొంత శనైశ్వరుని యొక్క ద్వితీయ సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో స్త్రీలు కానీ పురుషులు ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో గ్యాస్ట్రిక్ ఎసిడిటీ లాంటి ఇబ్బందులు, సకాల భోజనం, సకాల నిద్ర, శ్రమతో కూడుకున్న నిర్ణయాలు, అలాగనే ప్రేమ వ్యవహారాల్లో కొంత ఒత్తిడి భారం పెరగకుండా, మరి అలాగే యువత ముఖ్యంగా మైండ్ డైవర్షన్స్ కానీ, అట్రాక్షన్స్ వల్ల నష్టాలు పెరగటం కానీ, మరి ప్రేమ మోసాలు కానీ, మరి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కానీ పెరగకుండా కుంభరాశి వారి జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారికి ద్వితీయ శనైశ్వరుడు, జన్మ రాహు, సప్తమ కేతు యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో ఆచితూచి అడిగేయటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, ఆర్థిక సహాయ సహకారాలు పొందుతారు.
ఈ రాశి వారికి ముఖ్యంగా కార్మికులకు, కర్షకులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. కళాకారులకు నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ సినీ రంగాల్లో ఉండేటువంటి వారికి వారంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు పొందుతారు. నూతన ఉద్యోగ విషయాల మార్పులు చేర్పుల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ వారంలో మీరు ఉద్యోగ మార్పులు కానీ, స్థాన మార్పుల వల్ల కొంత నష్టం కానీ, ఆర్థికపరమైన ఒత్తిడి కానీ పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి కుంభరాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మరాహు సప్తమ కుజుకేతుల యొక్క సంచారం. సప్తమంలో కుజుకేతుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో, అన్యోన్య దాంపత్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ద్వితీయ శనైశ్వరుడు ఆరోగ్య విషయాల్లో నీరసం, ఒత్తిడి భారం, ప్రతి పనిలో అయిష్టత, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి హనుమాన్ చాలీసా స్తోత్రాలు ప్రతిరోజు 3 సార్లు కనీసం చదువుకోవటం, విశేషంగా సాయంత్రం పూట కాలభైరవ అష్టకాన్ని కుంభరాశి వారు ప్రతిరోజు పఠించటం, మంగళవారం రోజు, శనివారం రోజు విశేషంగా శివాలయ దర్శనం లేదా హనుమత్ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని మీరు చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు సాధించుకుంటారు. ప్రతి పనిలో ఒక చక్కటి ప్రోత్సాహవంతమైన విజయాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.